వాళ్ళు హరిహర వీరమల్లు అనేటువంటి చిత్రాన్ని బాయ్కాట్ చేయడం అనేది వాళ్ళ అవివేకానికి నిదర్శనం. ఒక వరద వచ్చినప్పుడు ఎవడు దాన్ని కంట్రోల్ చేయలేరు, ఆ వాటర్. అదే రకంగా దీన్ని కూడా ఎవరు కంట్రోల్ చేయలేరు. ప్రజల్లో ఒక చైతన్యం తీసుకొచ్చేటువంటి మూవీ ఇది. అవివేకంతో మాట్లాడి నవ్వులు పాలు కావటం వైసీపీ వాళ్ళు చేసుకోవద్దని చెప్పేసి వాళ్ళకి సలహా ఇస్తా ఉన్నా. వ్యక్తి అతను ఈ దేని మీద పనిచేస్తాడు అనుకునేది అతని మీ-, అతనికి ఆధారపడి ఉంటుంది. ఒకళ్ళ సలహాలు అవసరం లేదు దాన్ని బేసిక్. సో పవన్ కళ్యాణ్ గారు యాక్చువల్గా ఉప ముఖ్యమంత్రి కాకముందు ఎప్పుడో ఇది స్టార్ట్ చేసినటువంటి మూవీ ఇది. ఇన్ఫ్యాక్ట్ ఆయన కూడా చెప్పారు, నా ద్వారా నిర్మాతలు కూడా ఇబ్బంది పడ్డారు అని చెప్పి. మనం ఆయన సిన్సియారిటీని చూడాలి అక్కడ. సో దాని ప్రకారంగా ఈసీ is a star, ప్రజల్లో బాగా ఆకర్షితులైనటువంటి వ్యక్తి. సో ఆయనకి రాజకీయాల్లోనూ ప్రజలు, ఆ, స్వాగతం పలుకుతారు, అలాగే సినిమాల్లో కూడా దాన్ని స్వాగతం పలుకుతారు. మరి వాళ్ళు వ్యాపారాలు చేసుకుంటున్నారు, వాళ్ళు వ్యాపారాలు చేసుకుంటున్నారా లేకపోతే రాజకీయం చేస్తారంటే ఏం చెప్తారు? వాళ్ళందరూ వ్యాపారాలు చేస్తున్నారు, ఏం చేస్తారు వాళ్ళు? మరి వ్యాపారం మొత్తం క్లోజ్ చేయొచ్చు కదా వాళ్ళందరూ. సరే.